హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back my channel Srinivas world. Friends, ఈరోజు అయితే మన డ్రాగన్స్ మళ్ళీ స్టార్ట్ అయిందండి. ఇదిగో కనిపిస్తుంది కదా, లాస్ట్ ఇయర్ వచ్చినాయి కాయలు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. సో ఈ సీజనల్లీ ఫ్లవర్ ప్లాంట్ కాబట్టి మనకి సంవత్సరానికి 2 సార్లు వస్తాయి. మేలో లాస్ట్ ఇయర్ కూడా మేలోనే స్టార్ట్ అయినాయి, తర్వాత జూన్ వరకు కూడా వచ్చినాయి. సో ఫస్ట్ ఇక్కడ ఒకటే వచ్చింది. ఇది ఆ రోజు ఫ్లవర్ వచ్చినప్పుడు చూడలేదు నేను, తర్వాత దీని అమ్మటే మళ్ళీ ఇక్కడ ఒకటి వచ్చింది. సో ఇదేంటంటే కనుపు కనుపుకు వస్తాయండి మనకి ఫ్రూట్స్. ఏంటంటే మిగతా వాటిలాగా రావు, ఇట్లా ఈ అంచు అమ్మటి ఎడ్జ్లో ఇట్లా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇట్లా చూడండి, ఇక్కడ మళ్ళీ ఇక్కడ చిన్నది వచ్చింది. అండ్ ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇది ఇంకొక 1 or 2 days అవుతుంది, ఇవన్నీ బయటకు వస్తాయి. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు చిన్నదే. అండ్ ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ ఉంది. ఇక్కడ చూడండి, ఒకే చోట 3 వచ్చినాయి ఇక్కడ. ఇదేంటి మళ్ళీ ఆ చివర అక్కడ ఒకటి వచ్చింది. సో అక్కడేనండి, అక్కడ ఒకటి పైన కింద 2 3 వస్తున్నాయి అక్కడ. ఇదేంటంటే చెట్టు ఎంత ముదిరితే మనకు అంత బాగా వస్తాయి. ఇవన్నీ కూడా పైకి వెళ్ళిపోయింది, స్టెమ్స్ కట్ చేయాలి. యాక్చువల్లీ ఇలా రాకూడదు, ఇవన్నీ ఇలా రాకూడదు. ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఈ కంది కాడికి స్టెమ్ కట్ చేసేసుకుంటే మనకి బుషీగా వస్తుంది చెట్టు, కాయలు ఎక్కువ వస్తాయి. సో లాస్ట్ టైం నేను చేయకపోవడం వల్ల ఇదంతా ఇట్లా పెరిగిపోయింది. అండ్ ఇటు సైడ్ కూడా ఇంకా కొంత బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయింది, ఇదంతా కూడా ప్లాంట్ అంతా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయింది. అక్కడ కూడా ఫుల్గా వచ్చినాయి. ఇది ఎలా చూపించాలంటే పట్టుకుంటే ముళ్ళు గుచ్చుకుపోతున్నాయి. ఒక్క నిమిషం, బ్యాక్ ఉందండి ఇదంతా. ఇప్పుడు కట్ చేసామంటే మనం డిస్టర్బ్ అయిపోతుంది చెట్టు కవర్. ఇది కొన్ని సందులో చూపిస్తుంది చూడండి, అక్కడ ఆ బ్యాక్ సైడ్ ఒక చోట 3 4 వచ్చినాయి. ఇంకా వచ్చి ఇటు సైడ్ కూడా ఉన్నాయి. సో రేపొద్దున చిన్నగా ఇవన్నీ తీసి వెళ్ళిపోయినాయి, బయటికి వెళ్ళిపోయినాయి. చిన్నగా తీసి ఇవన్నీ కూడా లోపల చేర్చుకుంటే మనకి కాయలు బయట ఉన్న కోతులు పాడు చేయకుండా ఉంటాయి. సో ఇవన్నీ పైకి ఎక్కేసింది, ఇలా పైకి వెళ్ళిపోయినాయి. దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువైపోయింది బాగా, కణితులు ఎక్కువైపోయినాయి. ఇలా అన్నీ కూడా మనకి డ్రాగన్స్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే మనకి ఎక్కువ వస్తాయి. ఆ బ్రాంచెస్ కాడికి అన్నీ కట్ చేసుకోవాలి. చేయకపోవడం వల్ల మనకి పెరిగిపోయింది బాగా. ఇవన్నీ కూడా మనకి బకెట్లోను చిన్న చిన్న టబ్బులోనే మనం పెట్టింది, పెద్ద పెద్ద వాటిలో ఏం పెట్టలా. సో దీనికి ఏంటంటే మనకి ఈ సీజన్లో డ్రాగన్ బాగా రావాలి అంటే లాస్ట్ ఇయర్ కల్లా ఈ సంవత్సరం కూడా మనం ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ అంటారండి, దీనికి మంచి బలం ఇది. ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. నేను లాస్ట్ టైం కూడా ఇదే ఇచ్చాను. ఇది ఇవ్వంగానే మనకి చాలా బాగా పనిచేసింది. అంటే మనకేమవుతుందంటే ఎప్సమ్ సాల్ట్ ఇచ్చిన తర్వాత మొక్కకి ఇమీడియట్గా ఆ ఫ్రూట్ ఎంత అవుతుందంటే డెవలప్ అవుతుంది. ఏం లేదండి, ఇట్లా ఇక కొంచెం ఈ ఎప్సమ్ సాల్ట్ని ఇలా మొక్క మొదట్లో వేసేస్తే ఎక్కువ కూడా అవసరంలా, జస్ట్ మన ఉన్న దాన్ని బట్టి వేసుకోవాలి. అంటే ఈ దాంట్లో 4 ఉన్నాయి కాబట్టి 4 పక్కల అట్లా వేసుకోవాలి. ఇగో ఇట్లా మొదట్లో ఇట్లా వేస్తే ఏమవుతుందంటే మనకి ఆ కాయ ఫ్రూట్ బాగా వస్తుంది, వచ్చి నిలబడుతుంది. ఇక్కడ చూడండి ఎంత లావునైంది చూడండి స్టెమ్ ఇది స్టార్టింగ్ పెట్టింది. ఎక్కడ ఇట్లా మన దగ్గర ఎన్ని ఉన్నాయి, 3-4 టబ్బుల్లో పెట్టాం. ఇవన్నీ కూడా స్టెమ్లు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక దాంట్లో తీసి పెట్టుకున్నాయి అన్నీ కూడా. ఇట్లా అన్నిట్లో కూడా ఎప్సమ్ సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే ఇంకా కొత్త మొగ్గ రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. వచ్చిన మొగ్గలన్నీ కూడా నిలబడతాయి, 100% ఛాన్స్ ఉంది. అందుకే నేను లాస్ట్ ఇయర్ లాగా ఇప్పుడు కూడా ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నాను. సో నాకు తెలిసి 100% ఈ కాయలు నిలబడతాయి, అన్నీ నిలబడాయి. ఇంకా ఒకవేళ ఎక్కడన్నా ప్రాబ్లం ఉన్నా మనకి ఇప్పుడు ఇది ఎప్సమ్ సాల్ట్ వేసాం కాబట్టి హ్యాపీగా నిలబడతాయి. ఆ లాస్ట్లో ఉన్నాయండి, అక్కడ లాస్ట్లో ఉన్నాయి, చివరి చూడండి కనిపిస్తుంది ఆ లాస్ట్లో ఇక్కడ చేపెట్టిన దగ్గర. సో ఇట్లా ఎక్కడ చూసినా సరే మనకి దాదాపు ఇప్పుడు ఒక 25 నుంచి 30 ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇది ఇప్పుడే కాబట్టి వచ్చినాయి. నేను ఇంకొక 1 వీక్ తర్వాత చూపిస్తే మీకు అన్నీ కూడా ఒకసారి పెద్ద సైజులో వచ్చి ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ సైజుకి వచ్చి ఉంటాయి. ఇది ఇంక ఓపెన్ అవ్వలేదు, ఓపెన్ అవుతుంది. ఇది ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది, ఫ్లవరింగ్ అయిపోయింది కాబట్టి ఎండిపోయింది పువ్వు. ఈ వస్తం కూడా పెద్దగా పువ్వు కూడా చాలా పెద్ద సైజులో వస్తుంది, బాగా చాలా పెద్ద సైజులో వస్తుంది. ఆ ఫ్లవర్ చూస్తే బాగుంటుంది, ఒక్కరోజే ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు. సో ఇదంతా కూడా ఇవన్నీ కూడా ఓపెన్ అవ్వడం రెడీగా ఉంది, అవన్నీ చిన్న చిన్నవి. సో ఇదంతా కూడా 1 వీక్లో మనకి రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత నేను కంపల్సరీ ఇవన్నీ ఒకసారి వచ్చిన ఫ్లవరింగ్ వచ్చిన స్టేజ్లో నేను ఒకసారి వీడియో తీస్తాను, అప్పుడు మనకి అది అర్థమవుతుంది. సో ఇదంతా కూడా మనం స్టెమ్ ద్వారా పెంచుకోవాల్సిందండి. స్టెమ్ ద్వారా ఒక చిన్న స్టెమ్ పెట్టుకుంటే మనకైతే వచ్చేస్తాయి. నేలలో పెడితే ఇంకా బాగా వస్తాయి, కానీ దీన్ని కష్టం అండి పెంచడం అనేది. ఎందుకంటే ఒక్కసారి మనం పెట్టామంటే దీనికి సపోర్టింగ్ ఇవ్వాల్సింది, ఇవ్వకపోతే దీన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.